మాధవ్ గారు, ప్రశాంతి గారు, మాధవి మాధవ ప్రశాంతి, ఎక్కడ ఎవరు?
నెల్లూరు సార్.
నెల్లూరు నుంచి వచ్చారండి. భర్త వయసు ముప్పై మూడు సంవత్సరాలు, భార్య వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. పెళ్ళయి మూడేళ్ళు అయింది. పిల్లలు పుట్టట్లేదని రకరకాల చోట్ల తిరిగారు. భర్తకేమో కౌంట్ తక్కువ ఉందన్నారు, భార్యకేమో పీసీఓడీలు ఉన్నాయి అన్నారు. అలా కాలం గడిచిపోతుంది, ప్రెగ్నెన్సీ రావట్లా. చివరికి మన వీడియో యూట్యూబ్లో చూసారా?
యూట్యూబ్‌లో నుంచి వచ్చారు.
యూట్యూబ్లో చూసి మన దగ్గరికి వచ్చారు. వచ్చి మన దగ్గర రెండు నెలలు క్రిములకి, రెండు నెలలు హార్మోన్లకి వాడారు. ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్. మూడు సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ కేవలం మందులతో వచ్చింది నాలుగు నెలల్లో. ఎలా అనేది వారి మాటల్లో విందాం. వారి సక్సెస్ స్టోరీ వింటే చాలామంది దృష్టిలో ఇప్పుడు ప్రెగ్నెన్సీలు రావాలంటే ఐవీఎఫ్లు చేయాల్సిందే, చేసినా కూడా మేము గ్యారంటీ ఇవ్వం, ఆపరేషన్కి రావాల్సిందే, లాప్రోస్కోపీలు అవ్వాలి, హిస్ట్రోస్కోపీలు అవ్వాలి, అవి చేసినా కూడా మేము గ్యారంటీ ఇవ్వలేం అని చెప్తున్న ఈ రోజుల్లో ఒక్క ఆపరేషన్ చేయకోకుండా, ఒక్క ఐవీఎఫ్ చేయకోకుండా మరి పద్నాలుగు వేల ఆరు వందల మందికి మేము ప్రెగ్నెన్సీ తెప్పించగలిగాం న్యాచురల్. అలాగే ఇప్పుడు ఈ దంపతులు కూడా ఆ లిస్టులోకి వచ్చారు. వాళ్ళ సక్సెస్ స్టోరీని కూడా వారి మాటల్లో విందాం. చెప్పండి సార్. మాధవ్ గారు చెప్పండి.
ఆ! సార్, మాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. సో, త్రీ ఇయర్స్ నుంచి హాస్పిటల్స్ అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్, నేమున్న హాస్పిటల్స్ అన్నీ వెళ్తున్నాము. వాళ్ళేం చెప్తున్నారంటే ఫస్ట్ ఒక త్రీ మంత్స్‌కి మెడిసిన్ ఇస్తారు. తర్వాత ఏందంటే డైరెక్ట్ మీరు రండి ఐవీఎఫ్ చేయించుకోండి అని చెప్పి ఒక ఫోర్ హాస్పిటల్స్, అవేందంటే చాలా నంబర్ వన్ హాస్పిటల్స్ ఉన్న వాటిల్లో నంబర్ వన్ హాస్పిటల్స్ తిరిగాం. ఎక్కడికెళ్ళినా కూడా. కానీ నా కాన్ఫిడెన్స్ ఏందంటే నాకు న్యాచురల్‌గానే ప్రెగ్నెన్సీ కావాలి. వాళ్ళేం చేస్తారంటే వచ్చింది సార్, ఇక్కడొచ్చింది.
వచ్చింది కూడా ఇప్పుడు ఇదిగో ఇక్కడ వచ్చింది, అదిగో న్యాచురల్గా న్యాచురల్గా వచ్చింది ప్రెగ్నెన్సీ.
ఇక్కడ వైఎస్ బాబు దగ్గర గారు వచ్చారు.
పైగా అది రిపోర్ట్ కూడా ఎక్కడ మీకు నచ్చిన చోట మీకు తెలిసిన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తీయించారు.
తెలిసిన డాక్టర్ గారి దగ్గరే.
కన్ఫామ్ పక్కాగా వచ్చింది న్యాచురల్ ప్రెగ్నెన్సీ. అది కూడా గర్భసంచిలో, ట్యూబుల్లో కూడా కాదు, గర్భసంచిలో వచ్చిందని ఇచ్చారు.
గర్భసంచిలోనే.
Seven weeks seven seven to eight weeks అని ఇచ్చారు. ఓకే.
సో, ఎక్కడికెళ్ళినా కూడా వాళ్ళు చెప్తుంటే నాకెందుకంటే ఫైనల్‌గా నేనొచ్చేసి నాకు న్యాచురల్‌గా ప్రెగ్నెన్సీ కావాలంటున్నాను. అప్పుడు యూట్యూబ్‌లోకెళ్ళి వీడియోస్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఎలా రావాలని చూస్తే దాంట్లో చూస్తూ చూస్తూ సెకండ్ అనేది మీ వీడియో అనేది చూశాను.
కనపడింది. ఓకే.
కనపడింది. అలా మీ వీడియోస్ అనేది ఒక వన్ మంత్ వరకు చూశాను. వన్ మంత్ చూసి ఇట్లా చెబితే మనకి ఇక్కడే ఉన్నాయి కదా చెన్నై అంటే చెన్నై గాని, హైదరాబాద్ గాని టాప్ మోస్ట్ డాక్టర్లు ఉన్నారు. సో నెల్లూరు.
మీది ఊరు ఎక్కడ అన్నారు? నెల్లూరు, కానీ ఉండే చెన్నై.
ఇప్పుడు ప్రెజెంట్ ఉంటున్నాం సార్.
ప్రజెంట్ అక్కడ జాబ్ రీత్యా అక్కడ చేసుకుంటున్నారు, అక్కడి నుంచే వచ్చారు ఇప్పుడు.
అవునవును. అక్కడ ఉంటున్నాం. అవును. ప్రెజెంట్ అక్కడి నుంచే వచ్చాము. వాళ్ళేమన్నారంటే చెప్పంగానే ఏమన్నారంటే ఫస్ట్ ఇక్కడే ఉన్నారు కదా, చెన్నైలోనే ఉన్నారు కదా, నెల్లూరులో ఉన్నారు.
చెన్నైలో బోల్డ్ మంది ఉన్నారు, మన నెల్లూరులో ఇంకా బోల్డ్ మంది ఉన్నారు,
సో విజయవాడకు పోవాల్సిన అవసరం లేదు, ఆపారు. కానీ లాస్ట్కి సరే పోయిరమ్మని చెప్పి వాళ్ళే చెబితే ఒక నెల వచ్చాము. ఫోర్ మంత్స్ అనేది టాబ్లెట్స్ యూజ్ చేసాం. ఫోర్ మంత్స్ అవ్వగానే న్యాచురల్గా అనేది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
ఆ రోజు మీరు వచ్చిన తర్వాత మేము ఒక గంట కూర్చోబెట్టి చెప్పాం, ఏం చేయాలి, ఎలా చేయాలి.
చెప్పారు సార్. అవును,
టెస్ట్లు ఏమో భర్తకి భార్యకి ఇద్దరికి చేసాం.
ఇద్దరు చేసాం.
మందులు కూడా ఫస్ట్ రెండు నెలలు క్రిములు భర్తకి భార్యకి ఇద్దరికి మందులు ఇచ్చాం. సేమ్ మందులు భర్తకి భార్యకి.
సేమ్ మందులు ఇచ్చారు.
ఎక్కడన్నా ఇచ్చారా అంతకుముందు మీకు ఇలాగా?
లేదు సార్, ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఇస్తాం.
ఎక్కడా కూడా ఇవ్వాల. భర్తకి విడిగా భార్యకి విడిగా, ఎవరు బస్తా ఆలదే, ఎవరు సంచి ఆలదే.
భార్యకి విడిగా. ఎవరు ఇక్కడ సేమ్ ఉన్నాయి.
ఇక్కడ సేమ్ బిళ్ళలు, మరి సేమ్ బిళ్ళలు వచ్చి నెక్స్ట్ హార్మోన్లకు వచ్చేటప్పటికి మరలా భర్త హార్మోన్లు బట్టి భర్తకు వచ్చాయి, భార్య హార్మోన్లు బట్టి భార్యకు వచ్చాయి.
టూ మంత్స్ అనేది సేమ్ ఉన్నాయి.
క్రిములు అయితే మాత్రం సేమ్ వచ్చాయి. భర్తకుంటే భార్యకు అంటుకుంటాయి, భార్యకుంటే భర్తకు అంటుకుంటాయి అని ఇద్దరూ కలిసి క్రిముల బురద వదిలించుకోవాలి అని చెప్పి మందులు ఇచ్చాం.
చూసాము. చూసి ఇక్కడికి వచ్చి ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరిచ్చిన మెడిసిన్ అనేది, క్రిములకి ఇచ్చిన మెడిసిన్ అనేది ఫస్ట్ నేనేం చేశాను అంటే యూజ్ చేసిన తర్వాత సరే ఒకసారి టెస్ట్కి వెళ్ళి చేయించుకుందాం అని టెస్ట్ చేస్తే ఫార్టీ ఫైవ్ మిలియన్స్ అనేది వచ్చింది.
కౌంట్ అప్పుడు లో కౌంట్ మీకు ఫార్టీ కౌంట్ ఫార్టీ మిలియన్స్కి వెళ్ళిపోయింది,
లో కౌంట్ ఫార్టీ ట్వంటీ నుంచి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళింది.
ఫార్టీ ఫైవ్కి వెళ్ళిపోయింది.
ఆహా ఓకే, క్రిములకే క్రిములకు వాడుతున్నాగానే సగం కోర్సులు వెళ్ళింది.
ఏది విత్ ఇన్ టూ మంత్స్లోనే క్రిములకు వాడుతూ ఉండగానే కోర్స్ కంప్లీట్ సగమే అయింది.
ఆహా ఓకే, సార్ గారు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అనేవి బాగా పనిచేస్తున్నాయని ఇంకొంచెం
అయితే నేను చేయించుకో మళ్ళా, నేను నాలుగు నేను నాలుగు నెలలు అయ్యే వరకు వద్దన్న.
మీరు చేయించుకోమనలేదు అంటే నా అంటే ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు, అంటే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నావు కదా ఒకసారి చెక్ చేయించుకో అంటే ఆయన ఇచ్చింది అప్పుడు కూడా లేదు నమ్మకం, అంటే ఇస్తున్నారు ట్యాబ్లెట్స్ సరే మనం వాడుతూ ఉన్నాం, సరే చేయించుకొని వచ్చాను.
అదే అదే చూడండి.
ఆహా అప్పుడు కొంచెం సాటిస్ఫై అయ్యారు ఫార్టీ ఫైవ్, సరే ఓకే. తర్వాత హార్మోన్ ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత సెవెంటీ
మళ్ళీ రెండు నెలలు హార్మోన్స్ వాడగానే సెవెంటీకి వచ్చేసింది.
సెవెంటీ అయింది.
అదే చెప్పారు మీరు.
తర్వాత నెక్స్ట్ మంత్ కన్ఫర్మ్ అయిపోయింది.
అవును అవునవును. ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ట్వెల్వ్ మిలియన్స్ మొటిలిటీ ఉంది, point three millions morphology చాలా తక్కువ ఉన్నాయి, మార్ఫాలజీ కూడా చాలా తక్కువ ఉన్నాయి.
అవును sir,
అలాంటిది మీకు ఫార్టీ ఫైవ్ మిలియన్స్కి వెళ్ళిపోయి ఫిఫ్టీ పర్సెంట్ మొటిలిటీ మార్ఫాలజీ దాటిపోయింది.
దాటిపోయింది.
తర్వాతకు వచ్చేటప్పుడు ఏకంగా సెవెంటీ మిలియన్స్కి వెళ్ళిపోయింది.
సెవెంటీ మిలియన్స్కి వచ్చింది. సెవెంటీ మిలియన్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఈ మంత్ కన్ఫర్మ్ అయిపోయింది.
వెంటనే కన్ఫామ్ కూడా అయిపోయింది. ఇంకేముంది ఇక తర్వాత. కానీ అక్కడ మేడంలో ఏం చెప్పారంటే మీకు నీటి బుడగలు ఉన్నాయి, లాప్రోస్కోపీ చేయాలి, ఇప్పుడు హిస్టరోస్కోపీ చేయాలన్నారు, ముప్పై వేలు పట్టురమ్మన్నారు, పొద్దున వస్తే సాయంత్రానికి పంపిస్తామన్నారు, సాయంత్రానికి డబ్బులు అయితే ఇవ్వనన్నారు.
వాటర్ బబుల్స్ ఉన్నాయి. అవును అవును. ఇంకోటి ఏంటంటే సార్, మీ వీడియో రాకుంటే నేను కూడా వాళ్ళలాగానే అన్నిటికీ వెళ్ళిపోయేవాడిని, కానీ ఐవీఎఫ్ మాత్రం వెళ్ళేవాడిని కాదు.
ఐవీఎఫ్ చెప్పారు కానీ మీరు వెళ్ళా, మీకు ఇష్టం లేదు.
నాకొద్దు, లేదు బాబు నువ్వు చదువుకున్నావు లేదంటే లేదు మేడం అన్నాను నేను. యాక్చువల్గా వాళ్ళకి చెప్పింది లేదు, ఎందుకు నువ్వు ఉన్నావు బాగానే చదువుకున్నావు వినొచ్చు కదా మేము చెప్పింది అని చెప్పి మళ్ళీ తర్వాత రోజు ఫోన్ చేసి కౌన్సిలింగ్ పిలిచేవాళ్ళు.
నేను రానమ్మా కౌన్సిలింగ్కి.
పండుగ వచ్చినప్పుడల్లా ఫోన్ చేసేవాళ్ళు, Offer offer, Dasara offer, Deepavali offer, Sankranti offer, అన్ని ఆఫర్లు వదిలేసావు నువ్వు.
ఫోన్ చేసేవాళ్ళు. <chuckles> అవును, వదిలేసాను సార్.
అనవసరంగా ఇక్కడికి వచ్చి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొంది.
అంటే చూస్తున్నాను, నాకెందుకంటే గట్టిగా న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ రావాలి.
అది
సో చూస్తున్నాను, చూస్తూ చూస్తూ అట్లా మీ వీడియో అనేది చాలా రోజుల నుంచి సెర్చ్ చేస్తుంటే ఒక్కరోజు అనేది మీ వీడియో కనిపించింది. సో ఇంకా ఆ వీడియో
ఆవిడిచ్చే డిస్ ఐవీఎఫ్గా ఆవిడ మా అయితే యాభై వేలు డిస్కౌంట్ ఇస్తానంది ఇన్ని ఆఫర్లోను. నీకు మొత్తం కలిసి యాభై వేలు కూడా ఇక్కడ ఖర్చు అవ్వాల.
అవ్వలేదు,
<laughs> ఆవిడ మూడు లక్షల యాభై వేలు డిస్కౌంట్ ఇస్తానన్నారు, నో గ్యారెంటీ. ఇక్కడ యాభై వేలు కూడా ఖర్చు అవ్వలే ఈ నాలుగు నెలల్లో, గ్యారెంటీగా ప్రెగ్నెన్సీ వచ్చేసి. పైగా వాళ్ళ ఆవిడికి ఒళ్ళు గొల్లయింది లేదు, పొట్టల మీద సట్టల మీద మానాల్లో సూదులేసి గుస్తారు, నెలకు ముప్పై నలభై ఇంజక్షన్లు, రెండు ఆపరేషన్లు ఐవీఎఫ్ అంటే. మరి అహింస లేదుగా, తెలియగలవాడివి నువ్వు, మీ ఆవిడని ఇబ్బంది పెట్టుకోకుండా.
ఏం లేదు సార్, హింస ఏం లేదు. చెప్పాను సార్, నాకు న్యాచురల్గా బిళ్ళల ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చే పని అయితేనే ట్రై చేస్తాను, లేదంటే వద్దు అంటే వాళ్ళకి వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేస్తున్నారు, రిపీటెడ్గా ఫోన్ చేస్తున్నారు.
అవును అవును.
రిపీటెడ్గా ఫోన్ చేసి మీరు రండి, మేము అంటే కన్ఫామ్గా చేపిస్తాం అంటే వద్దు, మీరు మెడిసిన్ ఇచ్చారు కానీ నాకు అనేది థర్టీ నుంచి ఫిఫ్టీన్కి వచ్చింది, అంటే టూ మిలియన్స్ మాత్రం పెరిగింది. సో వాళ్ళు ఎక్కడ కూడా అనేది అంత హ్యూజ్గా అనేది కౌంట్ అనేది పెరగలేదు. అమ్మాయికి కూడా వాటర్ బబుల్స్ అనేది క్లియర్ అవ్వలేదు, ప్రెగ్నెన్సీ రాలేదు. ఇక్కడ ఓన్లీ ఫోర్ మంత్స్ యూజ్ చేయడం వల్ల మెడిసిన్ అనేది ఫోర్ మంత్స్ కంప్లీట్ అయింది, ఫిఫ్త్ మంత్ కన్ఫర్మ్ అయిపోయింది,
మంద కన్ఫర్మ్ అయింది. నీటి బుడగలు పోయినాయి, అదే మందులకి కౌంట్ ఏమో వెళ్ళే కొద్దీ పెరిగిపోయింది, ట్వంటీ ఫార్టీ ఫైవ్ అయింది, ఫార్టీ ఫైవ్ సెవెంటీకి వెళ్ళిపోయింది, చివరికి ప్రెగ్నెన్సీయే వచ్చేసింది.
ఇంక్రీజ్ అయిపోయింది, చాలా బాగా ఇంక్రీజ్ అయిపోయింది సార్. సెవెంటీ అయింది
అటు బుడగలు కరిగిపోయే, ఇటు కౌంట్ పెరిగిపోయే, చివరికి గర్భిణీ వచ్చేసే.
ప్రెగ్నెన్సీ.
ఇన్నాళ్ళు ఎవరు రానికోకుండా అడ్డుకున్నారో తెలిసిందా మీ ప్రెగ్నెన్సీని? మూడేళ్ల నుంచి క్రిములు, ఏ క్రిములైతే చే అన్నీ ఉన్న అల్లున్నోట్లో శనిలాగా నీ కణాలను నాశనం చేసి ఆవిడ అండాలని డ్యామేజ్ చేసి, ఇప్పుడు ఏ క్రిములను అయితే మనం తొలగించామో ఆ క్రిములు తొలగగానే మీ ఆవిడ అండాలు క్వాలిటీ పెరిగింది, మీ యొక్క కణాల యొక్క కౌంట్ పెరిగింది, మొటిలిటీ పెరిగింది, మార్ఫాలజీ పెరిగింది, చక్కగా ప్రెగ్నెన్సీ అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది.
అర్థం.
సో మూలాన్ని కనిపెట్టి దాన్ని సరిచేయాలి, అంతే తప్ప మసిపూసి మారేడికాయ చేస్తాను, ఐవీఎఫ్ చేస్తాను, ఆపరేషన్ చేస్తానంటే డాక్టర్ గారికి డబ్బులు వస్తాయేమో కానీ మనకు నో గ్యారంటీ. ఆవిడకి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, మన డబ్బులు ఆవిడకి వెళ్తాయి, మనకు నో గ్యారంటీ అని మీకు అర్థమైంది. అందుకనే ఆ జోలికి వెళ్ళలేదు, చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. ఓకే అండి, చాలా మంచి విషయం. మరి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా ఇలా వచ్చింది మీరు కూడా తెచ్చుకోవచ్చు న్యాచురల్గా ప్రెగ్నెన్సీలు అని చెప్పి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మాధవ్ గారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
ఇంకా చెప్పాల్సిన ఏమైనా ఉన్నాయా సార్ మీరు వాళ్ళకి ఇచ్చే సందేశం?
అంటే వైఎస్ బాబు దగ్గర గారికి ప్రెగ్నెన్సీ అనేది కొందరికి ఒక మంత్లో రావచ్చు, రెండు మంత్లో రావచ్చు, మూడో మంత్లో రావచ్చు, నాలుగో మంత్ రావచ్చు. కానీ ప్రెగ్నెన్సీ రావడం అనేది కన్ఫర్మ్,
లేట్ అవుతుందేమో కానీ రావడం పక్కా.
రావడం పక్కా, అంతే సార్.
అది కొంతమందికి వారానికే వస్తుంది, కొంతమందికి నెలకే వస్తుంది, కొంతమందికి నాలుగు నెలలకు రావచ్చు. కానీ ఏదో ఒక టైంలో తప్పనిసరిగా వస్తుంది. చెప్పినట్టు క్రిములకి రెండు నెలలు, హార్మోన్లకి రెండు నెలలు, తర్వాత ట్యూబుల్లో ఏమన్నా దోషాలు ఏమన్నా ఉంటే వాటిని సెలైన్తో క్లీన్ చేయటము నాలుగు నెలల తర్వాత. యాక్చువల్గా నెక్స్ట్ స్టెప్ అదే ఆయన రావాలి, కానీ ఈ లోపలే వర్కౌట్ అయిపోయింది. అలాగే కౌంట్లో ఏదన్నా దోషాలు ఏమన్నా ఉంటే వాటికి మళ్ళీ వేరే చిన్న చిన్న ప్రొసీజర్లు ఉంటాయి, నీడిల్ టెస్టులు ఉంటాయి. అలాగే ఐయు ఐయుఐ లాంటివి కొంచెం ప్రొసీజర్లు, స్పెర్మ్ ఇంజెక్షన్లు ఉంటాయి. ఇలాంటి ప్రొసీజర్లు ఇంకొక రెండు నెలలు ఉండేవి. అవి కూడా ఎక్కడ కూడా కుట్లు కోతలు లేకోకుండా, ఆపరేషన్ థియేటర్ లేకుండా, ఐవీఎఫ్ అనే ల్యాబ్ లేకోకుండా సింపుల్ ప్రొసీజర్స్. ఏది కూడా మ్యాక్సిమం ఐదు వేల కన్నా మించి ఖర్చు అవ్వు. ఇవన్నీ చేయించుకోవడానికి కూడా ప్రతి నెల మీరు నెల నెల ఐదు వందలు ఫీజు కట్టక్కర్లేదు. ఒక్కసారి వచ్చినప్పుడు ఫీజు కడితే ఐదు వందలు, బిడ్డ పుట్టే వరకు అదే ఐదు వందలు. మళ్ళీ ప్రతి నెల రానవసరం లేదు. ఒక్కసారి వచ్చి టెస్టులు చేయించుకెళ్తే ఆ రిపోర్ట్లను బట్టి మెడిసిన్ కొరియర్ తెప్పించుకోవచ్చు. టెలికాలర్ల ద్వారా ఆ మెడిసిన్ ఎలా వాడాలనేది ఎక్స్ప్లెయిన్ చేయించుకోవచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకే మనకి ఆరుగురు మీకు అందుబాటులో ఉంటారు. ఫోన్ల ద్వారా మీకు ఏ సమాధానమైనా చెప్పడానికి అందుబాటులో ఉంటారు. ఫోన్ చేసినందుకు మళ్ళీ ఆన్లైన్ ఫీజులు కట్టక్కర్లేదు. ప్రతిసారి ఇక్కడికి వచ్చి ఏదన్నా డౌట్స్ కావాలన్నా లేదన్నా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మీరు ఇక్కడికి వచ్చి రావాలంటే ప్రతి చిన్న విషయానికి ఇంత దూరం వచ్చి కనుక్కోని అవసరం లేదు. ఫోన్ ద్వారానే మీ సందేహాలన్నీ నివృత్తి చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా ఈజీగా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే విధానం ఉంటే నెలకు ముప్పై సార్లు హాస్పిటల్ చుట్టూ తిరగటం, రోజుడిసి రోజు వెళ్ళి ఇంజక్షన్లు పొడిపించుకోవడం, రోజుడిసి రోజు స్కానింగ్ల పేరుతో హింస, మళ్ళా ఐవీఎఫ్లు ఆపరేషన్లు అనే పేరుతో ఒళ్ళు గుల్ల చేసుకోవడం, డబ్బులు నిల్లు చేసుకోవడం అవసరమా?
అవసరం లేదు సార్.
ఎంత సింపుల్. కాకపోతే ఒకటే, దూరం కదా అని చెప్పి ఛార్జీల కోసం భయపడి వస్తే మరి ప్రెగ్నెన్సీ, పోతే ఛార్జీలు అంతే అనుకుని వచ్చాడు ఆయన. ఇవాళ చెన్నై నుంచి వచ్చినందుకు ఫలితం వచ్చింది. ఆయన నాలుగు నెలల క్రితం వచ్చాడు, టెస్టులు చేయించుకున్నారు, మందులు తీసుకెళ్లారు, అంతే. మరలా నాలుగు నెలల తర్వాత ప్రెగ్నెన్సీతోనే వచ్చారు.
అంతే సార్. ఫస్ట్ మంత్ వచ్చి వెళ్ళాము, మందులు తీసుకెళ్ళాము, ఇప్పుడు వచ్చి ప్రెగ్నెన్సీ.
లాస్ట్ అవును, మనకి ఇరవై తొమ్మిది ఒకటిని వచ్చారు. అప్పుడే కన్ఫామ్ అయిపోయింది దానికి. ఆ రోజు వచ్చినప్పుడు అక్కడ డాక్టర్ గారు స్కాన్ తీసి ప్రెగ్నెన్సీ ఉందని చెప్పారు, కానీ రిపోర్ట్ ఇవ్వలేదు. అందుకనే మనం మెడిసిన్ ఇచ్చి ప్రెగ్నెన్సీ నిలబడే మెడిసిన్ ఇచ్చి ఈ రిపోర్టు కూడా తీసుకుని రమ్మని చెప్పి మళ్ళీ అక్కడే చేయించుకు రమ్మన్నాం. అందుకే ఈసారి రిపోర్ట్ తీసుకుని వచ్చి చక్కగా ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు. ఎందుకంటే రిపోర్ట్ లేకుండా మనం ప్రెగ్నెన్సీ వచ్చిందంటే నంబర్ ఎవరు. ఆయనకి సీరం బేటా హెచ్సిజీ అది కూడా పెరిగింది, యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, బ్లడ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, స్కాన్లో కూడా బాగానే ఉందని డాక్టర్ గారు చెప్పారు. కానీ ప్రింటెడ్ రిపోర్ట్ కావాలి మనకు. అందుకనే ప్రింటెడ్ రిపోర్ట్ తీసుకొచ్చాక ఇది మనం పక్కా ప్రెగ్నెన్సీ అని మనం డిక్లేర్ చేయగలుగుతాం. అది కూడా ఏడు ఎనిమిది వారాలు వచ్చేసింది, అంటే రెండు నెలలు వచ్చేసింది. ఇదండి ఈ సక్సెస్ స్టోరీ. ప్రశాంతి గారిది, మాధవ గారిది success story. Serum beta H C G పదిహేను వందలు దాటింది జనవరి ఇరవై ఆరో తారీఖునే. అప్పుడే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. కాకపోతే అప్పుడు ఓన్లీ జెస్టేషనల్ శాక్కే ఉంది. ఈసారి వచ్చేటప్పటికి intra uterine single live fetus eight weeks అని ఇచ్చారు. పీటల్ పార్టే కాకోకుండా హార్ట్ బీట్ కూడా వచ్చేసింది. అందుకని వాళ్ళు కూడా ధైర్యంగా స్కాన్ ఇచ్చారు. అది సో ప్రెగ్నెన్సీ అనేది తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు.
న్యాచురల్‌గా.
పీసీఓడీలు ఉన్నా, లో కౌంట్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు. ఏ ప్రాబ్లం ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. మన తాతల్లాగా, ముత్తాతల్లాగా, మామల్లాగా, బామ్మల్లాగా ఒక్కొక్కరు అర డజన్లు డజను కనొచ్చు. ఒక్క ఐవీఎఫ్ అక్కర్లేదు, ఒక్క ఆపరేషన్ అక్కర్లేదు. డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో సరైన ఆహారం తీసుకోవటం, భార్యాభర్తలిద్దరూ సరైన అనురాగాన్ని మెయింటైన్ చేస్తే మరలా మీ చేతికి ఆ క్రిములు అనేవి ఉన్నవి, ఆ క్రిముల బురదని కడిగేసి మేము మీ కాళ్ళకు అడ్డం పడే ఆ క్రిముల్ని తొలగించేసి మీ ఒంట్లో సత్తువ లేకుండా చేసే హార్మోన్లు సరిచేసి మందుల ద్వారా, మందులు మాకులతోనే చక్కగా మీ ఒంట్లో ఉన్న రుగ్మతల్ని తొలగించి మీ బిడ్డని మీ చేతిలోకి వచ్చేటట్టు చేస్తాం. ఇది doctor Y S Babu magic formula. మన తాతలు ముత్తాతలు ఆచరించిన న్యాచురల్ ఫార్ములా, న్యాచురల్ పద్ధతి అది. ఇక్కడ ఐవీఎఫ్ అనే పదం లేదు, ఆపరేషన్ అనే మాటే లేదు. ఆపరేషన్లో ఐవీఎఫ్ల గోదావరిలోకి ముంచేది లేదు, మరి మిమ్మల్ని భయపెట్టేది లేదు. ఇక్కడ ఎప్పుడు కూడా మన ఆపరేషన్ అనం, ఐవీఎఫ్ అనం. ఎన్ని నెలలైనా సరే మందులతోనే, ఏ సమస్య అయినా మందులతోనే. జీరోతో కూడా హీరోగా మారిన వాళ్ళు ఉన్నారు. రెండు ట్యూబులు మూసుకుపోయిన వాళ్ళు కూడా ట్యూబులు ఓపెన్ చేసుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా. PCOD వాళ్ళు కూడా లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ లేకుండానే మందులతోనే ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. సంవత్సరానికి నెలలు రానోళ్ళు కూడా, బిలలేస్తే రానోళ్ళు కూడా ఇక్కడ మందులతోనే ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. ఎక్కడ ఆపరేషన్ లేవు. వెరికోజీలు ఉన్న వాళ్ళు కూడా ఆపరేషన్ లేకుండానే మందులతోనే ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. ఇలా motility problems, morphology problems, count problems అందరూ కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా. లోపల లోపాన్ని చూడటం, దాన్ని సరిచేయడం మందులతో, ఇంతే doctor Y S Babu magic formula. ఇవన్నీ ఇంగ్లీష్ మందులు.
ఏమన్నా మీకు తెలియని మందులు ఏం లేవు. దీని మీద పేరు ఉంటుంది, దాని మీద రేట్ ఉంటుంది.
ఏం లేవు సార్.
అది కూడా మనం తయారు చేసిన మందులు కాదు, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేయబడిన ఫార్మా కంపెనీలు తయారు చేసిన మందులే. మీ ఊర్లోనే ఉంటాయి, మీ మందుల షాపులోనే ఉంటాయి, మీరు తిరిగే డాక్టర్ల దగ్గర కూడా ఉంటాయి. కానీ మీకు అక్కడ ఎందుకు రావు, ఇక్కడ ఎందుకు వస్తాయి అంటే ఆ మందులు మీ నోట్లోకి వెళ్ళవు. అక్కడ డాక్టర్ గారు ఎవరు వాడిచ్చరు, అంతే తేడా. మందుల షాపులో ఉంటే ఉపయోగం ఏంటి? ఆ మందులు మన నోట్లోకి వెళ్ళాలి, అది మనకు ఉపయోగపడుతుంది అనే విషయం డాక్టర్ గారు తెలుసుకోవాలి. ఎంత డోసులో ఎన్ని రోజులు ఇవ్వాలనే విషయం ఇదే ఫార్ములా, మ్యాజిక్ ఫార్ములా. అంతకన్నా మించి ఏమి లేదు ఇందుట్లో మ్యాజిక్. అది చాలా సంతోషం అండి మాధవ్ గారు, చక్కగా ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. వాళ్ళలో కూడా ధైర్యం కలగడానికి ఎంతో చక్కగా వాళ్ళకు కూడా వివరించి చెప్పారు. మీ బాధలు, మీరు చేసిన ప్రయత్నాలు అవన్నీ కుదరక ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఫలితం పొందారు. నేను
హండ్రెడ్ పర్సెంట్ సార్ ఫలితము వస్తుందని వచ్చాము, వచ్చేది నమ్మకంతోనే వచ్చాము, ఖచ్చితంగా.
వచ్చింది, నమ్మకం వచ్చారు, మీరు కూడా గట్టెక్కారు. అలాగే మిగతా వాళ్ళకు కూడా ఆ దేవుడే ఒక వీడియో రూపంలో మాకు చూపించాడు, మమ్మల్ని తీసుకొచ్చాడు, ఇవాళ నాకు ఈ ప్రెగ్నెన్సీ ఇచ్చాడు. అలాగే నా వీడియో ద్వారా వాళ్ళకు కూడా మళ్ళా దారి చూపించాలి, వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ ఇప్పించాలి. దేవుడికి నేను ఉపయోగించుకున్నాను దేవుణ్ణి, మీరు కూడా దేవుణ్ణి ఉపయోగించుకోవాలన్నట్టుగా ముందుకొచ్చి ఒక వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు. All the best, God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.